ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశం ఈ రాశి వారికి యథార్థంగా ఈ నెల జనవరి నెల ఎంతో అద్భుతంగా ఉంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చాలా అదృష్టవంతులు, అదృష్టం అనేది మీ వెంటనే ఉంటుంది. గృహంలో శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకి శాలరీ హైక్ అవటం కావచ్చు, ప్రమోషన్ రావచ్చు రావటం కావచ్చు, అలా శుభవార్తలు వినగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. వర్రీ అవ్వాల్సిన అవసరం ఏ విషయంలో ఏ అంశంలో కూడా లేదు. అలాగే ఈ రాశివారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మరి తప్పనిసరిగా అమ్మవారి దయవల్ల చక్కగా కలిసి వస్తుంది. ఎప్పుడూ కూడా ఆ అమ్మవారు మీ వెంటే ఉంటుంది. అదొకటి ఈ రాశి వారికి అదృష్టం. ప్రతిరోజు కూడా లలిత సహస్రనామావళిని చదవటము చెప్పదగ్గ సూచన. వీరికి ఇంకా ఇంకా అద్భుతాలు కలిగేందుకు, అలాగే వీరు శుభవార్తలు వినడానికి చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే వీరు ఎవరైనా సరే కొంతమంది నూతన వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకున్నటువంటి వారికి కూడా మేలు జరుగుతుంది. వీరు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవటము, సూర్య భగవానుని ఆరాధించటము చెప్పదగ్గ సూచన. అలాగే లలితా సహస్రనామావళిని చదవడము, విష్ణు సహస్రనామావళిని కూడా చదవటము వలన శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచి మంచి ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఆ ఆలోచన సరళి అనేటువంటిది కూడా చాలా బాగుంటుంది. బుద్ధి బలము అనేటువంటిది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. యథార్థంగా చక్కగా ఆలోచించగలుగుతారు. ఈ మాసం మొత్తం కూడా శుభవార్తలు వినే అవకాశం సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. డెఫినెట్గా శుభవార్త అనేది వింటారు. అందరితో కూడా చక్కగా సరదాగా గడపగలుగుతారు. అంటే ఆ శుభవార్త వలన అందరితో కూడా షేర్ చేసుకోవటము, ఆనందోత్సాహాలతో గడపడము, కుటుంబం మొత్తం కూడా అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండటము అనేటువంటిది జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.